Hi అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా చల్ల చల్లగా మంచి హెల్తీగా kharbuja juice చేయబోతున్నానండి. ఈ జ్యూస్ని మంచి రుచిగా కూడా చేసుకోవచ్చండి. ఈ ఎండాకాలంలో ఈ జ్యూస్ చేసుకొని తాగారంటే అలసట అనేది తగ్గి నీరసం కూడా తగ్గుతుందండి. జ్యూస్ తాగిన తర్వాత కూడా చాలా యాక్టివ్గా కూడా ఉంటారండి. చాలా హెల్తీ కూడా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కర్బూజా పండుతో చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఈ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసిద్దాం, వచ్చేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe my channel. Kharbuja juice prepare చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలు వేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని వీటిని పది నిమిషాల పాటు నాననివ్వండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యం వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని సగ్గుబియ్యం కడిగి తీసుకోండి. ఇలా కడిగి తీసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి నీళ్లు పోసుకొని వీటిని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాగా పండిన ఒక కర్బూజా పండుని తీసుకోండి. బాగా పండింది అయితే జ్యూస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్బూజా పండుని కట్ చేసుకున్న తర్వాత ఈ కర్బూజాలో లోపల గింజలు ఉంటాయి కదండి, వాటిని సపరేట్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ గింజలని సపరేట్ చేసుకోండి. ఈ లోపలున్న పిక్కలు తీసేసుకున్న తర్వాత ఇలా గరిటతోటి ఈ గుజ్జు మొత్తం సపరేట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గరిటతోని ఈ గుజ్జు మొత్తం తీసుకొని వేరొక బౌల్లోకి వేసుకోండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ గుజ్జు మొత్తం తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా తీసుకున్న కర్బూజా గుజ్జు మొత్తం ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోండి. కర్బూజా పండు గుజ్జు మొత్తం మిక్సీ జార్లో వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ జ్యూస్ని ఆ బౌల్లోకి వేసుకోండి. మనం మిగతా ప్రాసెస్ చేసినప్పటికీ కాస్త టైం పడుతుంది కాబట్టి ఈలోపు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాం. ఈలోపు ఈ జ్యూస్ అనేది చల్లగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. అందులోకి హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు వేసుకోండి. చిక్కటి పాలతో చేసుకుంటేనే kharbuja juice అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ kharbuja juice అనేది ఇంకా టేస్టీగా ఉండడం కోసం ఈ పాల్లో హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మిల్క్ పౌడర్ వేసిన వెంటనే ఉండలనేవి కడుతుందండి. ఉండలనేవి కట్టకుండా ఒకసారి బాగా కలుపుకోండి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. పాలల్లో పాలపొడి అనేది బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకుని పెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం, అవి కూడా వేసేసుకోండి. బియ్యం వేసుకున్న తర్వాత అడుగు అంటుతుందండి. అడుగు అంటకుండా ఒకసారి బాగా కలుపుకుంటూ బియ్యం బాగా ఉడకనివ్వాలండి. సగ్గు బియ్యం ఉడికేలోపు ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పాలను కూడా వేసుకోండి.
ఇక్కడ నేను వెన్నెలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ని వాడుతున్నానండి. ఇది కానీ మీ కాడ లేకపోతే కనుక కార్న్ఫ్లోర్ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో పాలు వేసుకున్న తర్వాత ఉండలనేవి ఏమీ లేకుండా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, పాలలో సగ్గుబియ్యం అనేది ఉడకడం స్టార్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించుకోండి కలుపుకుంటూ. చూసారు కదా, పాలు మరిగి సగ్గుబియ్యం సగం ఉడికిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు పంచదారను వేసుకోండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పంచదార అనేది కరిగినంత వరకు ఒకసారి బాగా కలుపుకోండి. పంచదార వేసి కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు ఈ పాలను మరగనివ్వాలి. ఇలా పాలు రెండు నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీగా కలిపి పెట్టుకున్నాం కదండి కస్టర్డ్ పాలు, అవి ఈ పాలలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పాలు వేసి కలుపుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అలా కలపకుండా ఉంచేసారంటే ముద్దలాగా అయిపోతుంది. వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. మనం వేసుకున్న కస్టర్డ్ పౌడర్ అనేది బాగా ఉడుకుతుంది. చూసారు కదండి, ఇలా కలుపుతూ ఉడికించామంటే మూడు నిమిషాలకి ఇలా క్రీమీగా చిక్కగా అవుతుంది. ఆ క్రీమీగా చిక్కగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన దించి పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారినంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారనివ్వాలండి. పది పదిహేను నిమిషాలకి పూర్తిగా చల్లారిపోతుందండి. మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదండి kharbuja juice, ఆ జ్యూస్ని తీసుకొని ఈ కస్టర్డ్ పాలు మొత్తం ఆ జ్యూస్లోకి వేసేసుకోండి. ఇదంతా వేసేసుకున్న తర్వాత ఈ జ్యూసు ఈ కస్టర్డ్ పాలు అనేవి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక ఐదు లేదా ఆరు వరకు ఐస్ క్యూబ్స్ వేసుకోండి. కదా మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి సబ్జా గింజలు, అవి బాగా నాని ఉబ్బాయి, అవి కూడా ఇందులో వేసేసుకోండి. ఇందులో కర్బూజా పండు ముక్కలు అనేవి చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని అవి కూడా వేసుకోండి పావు కప్పు వరకు. పావు కప్పు వరకు జీడిపప్పు బాదం పప్పు ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తాగేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది మధ్య మధ్యలో తగులుతూ. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిలాగా కలుపుకున్నామంటే మనకి kharbuja juice అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇలా చేసుకున్న తర్వాత వెంటనే తీసుకోవచ్చండి, లేదంటే ఇంకా చల్లగా తాగాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తీసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో రెండు గంటల పాటు పెట్టి తర్వాత సర్వ్ చేస్తున్నానండి. గ్లాస్లోకి వేసుకున్న తర్వాత పైన కొద్దిగా బాదం పప్పు జీడిపప్పు ముక్కలు వేసుకోండి. ఈ కర్బూజా పండు ముక్కలు కూడా పైన వేసుకోండి. అంతేనండి, muskmelon juice అనేది ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. ఈ ఎండాకాలంలో మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు బయటికి వెళ్ళి ఎక్కువ డబ్బులతో పెట్టి కొని తాగే కంటే ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకొని తాగండి, చాలా హెల్దీ, పొట్టకు కూడా చాలా హాయిగా ఉంటుంది. అండ్ మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.